కులం వారు ఏ పార్టీలో ఉండాలి అని ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారు, వారి అభిమానులు, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారనేది కనిపిస్తున్నటువంటి ఒక దృశ్యం. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏ కులం వాళ్ళు ఆ కులంలోనే చేసుకోవాలనేటువంటి సాంప్రదాయాలు ఉన్నా వాటికన్నిటికీ భిన్నంగా ఇవాళ కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు జరుగుతూ సమాజం చాలా పురోగమిస్తూ ఉన్నటువంటి సందర్భం. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ కులం వారు ఈ పార్టీలోనే ఉండాలి అని నిర్దేశించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. రీసెంట్గా సత్తెనపల్లి నియోజకవర్గం పెదనమిలిపూర్లో గుత్తా లక్ష్మయ్య అనే వ్యక్తిని అక్కడ DSP హనుమంతరావు ఏమన్నాడో మీరు వైరల్ అయినటువంటి విషయాలు చూసే ఉంటారు. యారా, కమ్మోడు వయ్యుండి జగన్ వెంట తిరుగుతున్నావా, కమ్మోడు వయ్యుండి వైసీపీలో ఉంటున్నావా అనేటువంటి మాట మాట్లాడాడు. అంటే దీని వెనుక అర్థం ఏమిటి అని అడుగుతా ఉన్నా. అంటే కమ్మారు ఎవ్వరూ కూడా వైసీపీలో ఉండకూడదా? కమ్మారందరూ కూడా తెలుగుదేశంలోనే ఉండాలా? తెలుగుదేశంలోనే ఉంటేనే వారు కమ్మవారు, లేకపోతే కమ్మవారు కాదు అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ పనిచేస్తుందనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించవలసినటువంటి అంశం ఉందని నేను చెప్పదలుచుకున్నాను. ఒక్క